ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ రాష్ట్రంలో దసరా కానుకగా వాహన మిత్ర పథకం ద్వారా ఆటో డ్రైవర్లకు, ఆటో కార్మికులకు మా అనంతపురం వేదికగా పదహైదు వేల రూపాయలు ఆర్థిక సహకారాన్ని ఇచ్చినందుకు ఆ ఈ అనంతపురం జిల్లాలోనే కాదు, యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆటో కార్మికులందరూ కూడా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తూ అన్ని ప్రధాన నగరాల్లో కూడా ఇవాళ చంద్రబాబు నాయుడు గారి చిత్రపటానికి పాలాభిషేకం చేస్తున్నారు. ఇవాళ అనంతపురం నగరంలో ఎన్టీ రామారావు విగ్రహం ఎదుట ఆటో కార్మికులు వందలాది మంది మరి చంద్రబాబు నాయుడు గారికి thank you C M sir, thank you Nara Lokesh అన్న, thank you Pawan Kalyan అన్నటువంటి నినాదాలతో అనంతపురం నగరంలో ఆటో కార్మికులు హోరెత్తిస్తున్నారు. గత ప్రభుత్వంలో వైసీపీ పాలనలో జగన్మోహన్ రెడ్డి గారు ఆటో డ్రైవర్లకు పదివేలు అని చెప్పి కుడి చేత్తో డబ్బులు ఇచ్చి ఎడమ చేత్తో లిక్కర్ ద్వారా డబ్బులు సొమ్ము వసూలు చేసుకున్నాడు. ఆ విధంగా కాకోకుండా చంద్రబాబు నాయుడు గారు పదహైదు వేల రూపాయలు ఆటో కార్మికులకు అందజేస్తూ కార్మికుల యొక్క కష్టాలను, కన్నీళ్లను తుడుస్తున్నటువంటి ముఖ్యమంత్రిగా చరిత్రలో నిలబడిపోతున్నారు. నారా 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 లోకేష్ అన్న గారు యువగళం పాదయాత్రలో తన సుదీర్ఘ పాదయాత్రలో ఎక్కడ కలిసినా ఆటో డ్రైవర్ల మీద ఈ విధంగా చేయి వేస్తూ మీకు భరోసాగా నేనుంటా, ఖచ్చితంగా ఆటో కార్మికుల్ని ఆదుకుంటామని చెప్పి మాటిచ్చి ఇవాళ యువగళం పాదయాత్రలో ఇచ్చినటువంటి హామీ ఈరోజు నెరవేరిందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. మీరు చూసే ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి ఏ పర్యటనలో వచ్చినా కూడా కార్మికులు, కర్షకులు తమ వాహనాల కింద పడినా కూడా పట్టించుకోకుండా మరి వాళ్ళ తలల పైన వాహనాలు పోయించేటువంటి పద్ధతుల్లో కర్కశంగా ముందుకు పోతున్నాడు. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ఎన్నికల్లో ఆటో డ్రైవర్లందరూ కూడా బుద్ధి చెప్పారు. అందుకనే ఇవాళ పదకొండు సీట్లకు పరిమితమైనారు. ప్రత్యేక మరి అతనికి హక్కులు కావాలని కోరుతున్నాడు. అటువంటి ప్రత్యేకంగా హక్కులు అనేటివి ఏవి ఉండవు, ప్రజలు ఇస్తేనే నీకు బాగుంటుంది అని చెప్పేసి అందరూ కూడా తెలియజేస్తున్నారు. ఇవాళ అనంతపురం నగరంలో టీఎన్టీయూసీ ఆధ్వర్యంలో మరి కార్మికులందరూ కూడా తమ యొక్క ఆనందంతో మరి చంద్రబాబు చిత్రపటానికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది.